ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరిట మీకు నా ప్రేమపూర్వకమైన శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. దేవుడు మనలను ప్రేమించి ఈ గురువారపు దినాన్ని అనుగ్రహించి ఉంటుండగా మన తండ్రి అయిన దేవునికి ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ఈరోజు మనము హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయములో నుండి ఏడవ వచనాన్ని చదువుకుందాం. శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభువు దీవించునుగాక. నిన్నటి సమయంలో అహరోను పిలవబడినట్టుగా ప్రభువు కూడా పిలవబడినారని, అందులకు ప్రమాణవాక్యములు బట్టి నియమింపబడి ఉన్నారని నిన్నటి సమయమున మనం నేర్చుకున్నాం. దేవుని సేవకు ఈ రోజున పిలుపున్న వారు రావాలని, అందుకు కొరకే మిమ్మలను ప్రార్థన కూడా చేయమని మీతో కూడా చెప్పటము జరిగింది. ఈరోజు మనం ఏడవ వచనాన్ని ఆగి అధ్యాయమంతటికి, అంటే ఈ అధ్యాయం అంతా దేని గురించి అసలు వివరిస్తున్నారన్న సత్యాలు మీకు తదుపరి సమయమున వివరిస్తాను. ఏడవ వచనం చూడండి. ప్రభు అయిన యేసుక్రీస్తును గురించి ఒక గొప్ప సత్యాన్ని ఇక్కడ వెల్లడయిందండి. శరీరధారి అయి ఉన్న దినములలో మన ప్రభు శరీరము ధరించక మునుపు ఉన్నవాడు. ఆ తరువాత ఆయన శరీరము దాల్చి వచ్చినాడు. ఎందుకు వచ్చినాడు? ముందున్నవాడే పంపబడినాడు. రెండు పద్నాలుగు ఉంది. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసము గలవారైనందున ప్రకారము ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకును జీవిత కాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడాయెను. అర్థమైంది అనుకుంటున్నాను.
ఆయన ఎందుకు శరీరధారి అయి వచ్చినారు అనంటే, ముందున్న దేవుడు ఎందుకు పంపబడి ఉన్నాడంటే తన మరణము ద్వారా అపవాది చేతిలోనున్నటువంటి దేవుని లోకాన్ని, ఈ ప్రజలందరినీ రక్షించుటకు ఈ భూమి మీదకి ఆయన దిగి వచ్చినారు. అందుకనే యోహాను గారు అంటారు కదా అండి, ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్యన నివసించెను. కన్య మరియ గర్భములో ఆయన జన్మించినారు. ముందున్న దేవుడు మన కొరకు మరణించాలి కాబట్టి, పుట్టవలసి వచ్చింది కాబట్టి పుట్టినాడు అంతే. ఆయన జననం కంటే మరణము గొప్ప విలువైంది. మీరు ఎక్కడైనా సరే ఆయన గురించి ఆలోచన చేస్తే ఒక సత్యం మీకు వెల్లడవుతుంది. పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని, అక్కడ ఒక సత్యం చూడండి, పరిచర్య చేయుటకును అనేకులకు క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకు వచ్చెను. అంతేకాదు, వచ్చిన తర్వాత తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించెను. కాబట్టి ముఖ్యమైంది ఆయన బలియాగము. అందుకై ఆయన జన్మించినారు. ఆయన శరీరధారి అయి ఉన్న దినాలలో, మరియ గర్భమందు జన్మించిన దినాలలో ఆయన లూకా సువార్త రెండవ అధ్యాయము నలభై వచనములో, బాలుడు జ్ఞానముతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుచుండెను. ఎదుగుచూ ఉన్నారు. మనుషుల దయందును దేవుని దయందును ఆయన వర్ధిల్లుచుండెను. అలాగే యాభై ఆరు యాభై వచనం యాభై ఒకటో వచనాలు చూస్తే నజరేతులోనే ఆయన ముప్పై సంవత్సరాలు ఆయన లోబడి ఉన్నారు. ఆ కుటుంబానికి లోబడి ఉన్నటువంటి ప్రభు శరీరధారి అయి ఉన్న దినాలలో ప్రార్థనలు చేసినారు. ముప్పై ఏళ్ళు గృహంలో ఉన్నారు. ముప్పై సంవత్సరాలు ప్రార్థనతోటే ఉన్నారు. లూకా సువార్త మూడవ అధ్యాయము పన్నెండు ఇరవై ఒకటి వచనం వచ్చినప్పుడు, ప్రజలందరూ బాప్తీసం పొందినప్పుడు యేసు కూడా బాప్తీసం పొంది ప్రార్థన చేయుచుండగా ఆకాశము తెరవబడెను.
ఆయన గృహంలో ప్రార్థించినారు, పరిచర్యకు వచ్చినారు, ప్రార్థించినారు, శోధనలోనికి వెళ్ళినారు, శోధన సహించినారు, మూడున్నర ఏండ్ల పాటు పరిచర్య అంతయును చేసినారు. తర్వాత గెత్సెమనే వనములో ప్రార్థన చేసినారు. రోదన ప్రార్థన అదే, కన్నీళ్లు ప్రార్థన అదే. ఆ ప్రార్థన, తండ్రి సాధ్యమైతే గిన్నె నా యొద్ద నుండి తొలగించుము, అయినను ఇందుకోసరమే వచ్చి తిని కదా అని. ఆ సమయంలో ఒక దూత పరలోకములో నుండి దిగి వచ్చి ఆయనను బలపరిచినని చదువుతాం కదండి. అంటే దానికి అర్థం ఆయన అంగీకరింపబడ్డాడు. ఆయన ప్రార్థించినప్పుడు ఆయన అంగీకరింపబడ్డాడు. ఏడవ వచనంలో అదే చెప్పినారు. ఆయన అంగీకరించబడినాడు. నిర్దోషైన బలిగా, నిష్కలంకమైన బలిగా మన కొరకు మరణము పొందుటకై ఆయన జీవించిన ముప్పై మూడున్నర ఏండ్లలో ఏ పాపము లేకుండా నిర్దోషిగా ఆయన అంగీకరించబడినాడు. ఇక ఈ విషయాలు మీరు జాగ్రత్తగా గమనించండి. హెబ్రీ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు యొక్క భౌతిక జీవితం, గృహ జీవితం, భూమి మీద ఉండిన జీవితాన్ని గురించి తేటగా చెప్పబడిన సత్యం ఇది. కొందరు యేసు ప్రభు మరణించలేదని, భూమి మీద పుట్టలేదని, మరికొందరు ఇంకేమంటున్నారండి, ఆయన ఎక్కడికో పారిపోయాడని, ఇట్లా ఎన్నో చెబుతుంటుండగా, అసలు ముప్పై ఏళ్ళు లోపల ఆయన ఏమయ్యాడో తెలియదని చెప్పుతుంటుండగా, అవన్నిటికీ జవాబు హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయమే ఇస్తుందండి. ఎంత గొప్ప సత్యం చూడండి. అట్లయితే ఇక్కడ మనం ఒక పాఠం నేర్చుకోవచ్చు. మనం కూడా శరీరాన్ని విడిచిపెట్టలేదు. మనం కూడా అనుదినము ప్రార్థించాలి, అనుదినము ఆయన ఇచ్చినవి అనుభవించాలి, ఆయనకిష్టమైన జీవితాన్ని మనము కలిగి ఉండాలి. ప్రభునందు ప్రియులారా, ఇంతటితో ఈ వర్తమానము ముగిస్తున్నాను. నేను ఇంకనూ మరలా ఏడో వచనం మీద మాట్లాడతాను. ఆ మొదటి వచనాలన్నింటి మీద మాట్లాడతాను. మీరు ఇలా వినండి, మీకు అర్థమవుతుంది. రేపటి సమయం మనం మరికొన్ని సత్యాలు విందాం. ప్రభు ఈ వాక్యము మన హృదయములో ఆయన నింపి దీవించును గాక. ఆమెన్. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, మీ కుమారుడు మా కొరకు జీవించిన కాలాన్ని మాకు వివరించి చెప్పినారు. ఆయన ఎలాగైతే ప్రార్థనతో, యాచనలతో, కృతజ్ఞతలతో జీవించినారో మేం కూడా అలాగనే జీవించే భాగ్యము మాకు నాకు అనుగ్రహించండి. ఈ దినమందు ఏ కుటుంబాలైతే మారని తీరని దుఃఖ శోకాలున్నాయో ఆ కుటుంబాలని దర్శించండి, సహాయం చేయండి, నెమ్మది అనుగ్రహించండి. గృహాలు లేవు, గృహాలు నిర్మించుకోవాలి అని ఎప్పటి నుండో చూస్తున్నారు. సహాయం చేయండి, కృప చూపించండి. నా తండ్రి, నీ బిడ్డలందరికీ పలు ఆశీర్వాదాలతో మీరు నింపండి. మహిమ, ఘనత, ప్రభావములను క్రీస్తు పేరట చెల్లించుకొని ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడు సదాకాలము తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రభు చిత్తమైతే రేపటి సమయమున మాట్లాడుకుందాం. ప్రభు సహాయం చేయునుగాక. ఆమేన్.